మనము పూజలు నిర్వహించేటప్పుడు విశేషమైన రోజులలో దేవతా విగ్రహాలకి మనము అభిషేకాలు చేస్తాం కదా. ఆ అభిషేకాలకి అభిషేకం చేసేటప్పుడు తప్పనిసరిగా ఈ తీర్థపు పొడి తయారు చేసి ఆ తీర్థ జలాలు ఆ తీర్థపు పొడి కలిపి ఆ జలాలతో దేవతా విగ్రహాలకి అభిషేకం చేస్తే చాలా మంచిది. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని వెంకటేశ్వర స్వామిని వేడుకుందాము. అయితే ఇది ఒక మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనము స్వామివారికి అలాగే వెంకటేశ్వర స్వామికి అన్ని దేవాలయాల్లో కూడా నిత్యము పూజలో వాడే తీర్థపు పొడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే నేను చూపిస్తాను మీకు. ఈ పొడి మనం తయారు చేసుకుంటే మనకి రాబోయేది శ్రావణ మాసం కదా. శ్రావణ మాసంలోన మనము అమ్మవారిని అన్నీ శుభ్రాలు చేసుకోవడాలు అలాగే అభిషేకాలు చేయడాలు అన్నీ ఉంటాయి కదా. ఆ అభిషేక జలాలలో కూడా ఈ తీర్థపు పొడిని వేసి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఇవి సుగంధ ద్రవ్యాలు, మనం నిత్యము వాడుకునే వాటితోనే తయారు చేసి ఈ పొడితో, సువాసన గల పొడితో అభిషేకాలు దేవతా విగ్రహాలకి చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ ఇది ఎలా తయారు చేయాలనేది అయితే మనము చూద్దాము. మనము ఏ గుడికి వెళ్ళినా సరే మనం ప్రసాదం తీసుకున్నా లేకపోయినా తీర్థం మాత్రం తప్పనిసరిగా తీసుకుంటాము. అలాగే పూజారి గారు మరేదో పనిలో ఉన్నా సరే మనము అడిగి మరీ తీర్థమైతే తీసుకుంటాము. అంటే తీర్థము అంత అమూల్యమైనది, శ్రేష్టమైనది కూడా. ఈ తీర్థము తీసుకునేటప్పుడు కుడి చేతిని గోకర్ణములాగా అంటే ఆవు చెవి ఆకృతిలో పెట్టి, అంటే చేతిని డిప్పలా ముడిచి చూపుడు వేలును బొటన వేలుకు ఆనించి తీసుకుంటామన్నమాట. అయితే ఈ తీర్థపు పొడి తయారు చేయడానికి ఏలకలు, లవంగాలు, తరువాత ఏమో జాజికాయ చిన్న ముక్క అనమాట. అలాగే మనకి సోంపు కొంచెము, లవంగాలు, అలాగే మనకేంటంటే పచ్చకర్పూరం చిన్న ముక్క. మనం ఎక్కువ మోతాదులో చేసుకోవాలి అనుకుంటే ఎక్కువ ఎక్కువ తీసుకోవచ్చు. ఈ తీర్థం పొడి తయారీకి జాపత్రి పువ్వు, అలాగే పచ్చకర్పూరము, జాజికాయ చిన్న ముక్క, సోంపు, ఏలకలు, లవంగాలు ఇవి తీసుకోవాలన్నమాట. వీలుంటే తులసి పత్రి కూడా కొంచెం ఎండలో కాకుండా నీడలో ఆరపెట్టుకుని కూడా వేసుకుంటే చాలా మంచిది. ఇవన్నీ వేపడం అవి చేయకూడదండి. ఇవన్నీ కలిపి మనము పొడి చేసుకోవాలన్నమాట. పొడి చేసుకున్న తర్వాత ఇది దేవునికి అభిషేకం చేసే దానిలో వేసి మనం ఆ తీర్థం పుచ్చుకుంటే మనకి దివ్య ఔషధంలాగా పనిచేస్తుందని పెద్దలైతే చెప్తారు. ఇవన్నీ కలిపి మనము చిన్న మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి.
ఇందులో ఉపయోగించిన సుగంధ ద్రవ్యాల వల్ల మనకి చాలా మేలైతే ఉంది. మనకి శ్వాసకోశమైన సంబంధాలు, అనారోగ్యాలు కర్పూరము వలన, పచ్చకర్పూరము వలన మనసుకి ఉల్లాసం కూడా ఉంటుంది. అందుకని దేవాలయాల్లో తీర్థము ఇచ్చేటప్పుడు ఈ పొడి కలిపి మనకి ఆ తీర్థాన్ని అయితే ఇస్తారు. దాని వలన మనకి మనసుకి ఎంతో ప్రశాంతతగా ఉంటుంది. మనకి వచ్చేది శ్రావణ మాసం కదా, అమ్మవారికి అభిషేకాలు అవి చేసుకుంటాము, అలాగే తీర్థం చేసుకుంటాం కదా మనము. అందుకని కొంచెమే నేనైతే చేసుకున్నాను, మీరు కూడా తప్పకుండా చేసుకోండి. అలాగే గుల్కండ కూడా అమ్మవారికి తాంబూలంలో సమర్పించడానికి ఆ వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. అలాగే అమ్మవారికి తాంబూలంలో కూడా ఈ తీర్థపు పొడిని వేసి తాంబూలం అమ్మవారికి పెడతారనమాట. ఈ తీర్థపు పొడి వలన అనేక ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మనసుకి ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. స్వామి దగ్గర తీర్థం మనం తీసుకుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇది ఇలాగే తీర్థపు పొడి అయితే మీరు కూడా తయారు చేసుకోండి. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ట్యాప్ చేస్తే ఏ వీడియో పెట్టినా వస్తుంది. Thank you for watching.